మాది ఇరికిగూడెం గ్రామం అండి. ఇవాళ మేము ఇరవై మంది పైనే వచ్చినాం.
ఓకే.
అందరూ చూసుకొని మా వాళ్ళందరూ కూడా ఇంకా చేసు తిరుగుతూనే ఉన్నారు.
రైతులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ.
ఆ హ్యాపీగా ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ ఇయర్ మనకు మంచి విత్తనం దొరికింది, మంచి పంట పండే విత్తనం దొరికింది, మంచి దిగుబడి వచ్చే విత్తనం దొరికింది.
అవును, అదే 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 బ్రహ్మాండంగా దొరికిందండి.
సో రైతుకు మంచి భరోసా ఇచ్చే విత్తనం దొరికింది.
సార్ చికెన్ కాపా పలసన కాపా సార్? చికెన్ కాపా పలసన కాపా?
చికెన్ కాపండి అసలు కింద నుంచి మామూలు కాదు.
బాగా చిక్కటి కాపు.
ఇప్పుడు ఇదిగో ఇప్పటికే కాసి పనింది, ఇంకా చాలా స్టెప్ ఉంది ఇది. ఇది ఇంకా అవతారం చూ దీన్ని చూస్తే అసలు వయసు మీద ఉంది మంచిగా. సేమ్ నాకైతే
అది
ముప్పై ఐదు వయసు కుర్రలాగుంది.
ఇప్పటికీ ఇప్పటికీ ఇరవై దాటింది, ఇరవై పాతి క్వింటాలకి కాసే ఉంది. ఇంకా కాసే కోపు బ్రహ్మాండంగా ఉంది దీనికి. తిరుగులేని చేను ఇది, సూపర్.
ఓకే.
ఏంది ఇవి ఇవి ఒకటే కాదండి, Prajwala seeds double
ఇలాంటి చూపించేందుకు
hello,
nine double nine ఉంది, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఉంది, డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఉన్నాయి, అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
మీరు మా గ్రామానికి కూడా మీరు రావాలి. మా వాళ్ళకి కూడా మీరు ఇవన్నీ మేము పోయి మేము ఇప్పుడు ఇవాళ మేము బాగానే మేము చెప్పుకుంటాం.
దీని గురించి ఎనాలిసిస్ రైతులందరూ.
మేము వీడియోలు సెల్ ఫోన్ వీడియోలు తీసుకున్నాం, బ్రహ్మాండంగా చూపించుకుంటాం.
కావేరపల్లి కనపడిపోతున్నా కావేరపల్లి
మాకు ఇదే పంట మాకు పండితే దేవుని దయవల్ల మేము మంచిగా బయటపడతాం. చాలా సంతోషంగా ఉందండి.
ఓకే.
మీరు మీరు ఈ రోజు మేము చూసిన కాడి నుంచి ఆనందంగా ఉంది మాకు.